అయితే ఈ రాత్రి నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బ్రద్దలైన సందులలో నిలవడానికి ఒక్కడన్నా ఉన్నాడా? ఒక్కడు కూడా లేడంట. ఒక్కడు కూడా లేడంట. దేశపు యొక్క ప్రాకారాలు కూలిపోతుంటే, దేశపు యొక్క ప్రాకారాలు బ్రద్దలైపోయి సందులు ఏర్పడుతుంటే, ఆ సందుల్లో నుంచి శత్రువు, సర్పము, సాతానుడు లోపలికి ప్రవేశిస్తూ ఉంటే ఆ సందులో నిలవాలంట, బ్రద్దలైన సందులో నిలవాలంట. ఇలా నిలుచుటకు నా దేవుడికి ఈ దేశాన్ని రక్షించేవాడిగా ఎవరు నిలబడతాడు? వస్తావా నీవు? అయ్యా నేను రానయ్యా, నాకు పిల్లలు ఉన్నారయ్యా. దేవుడు పిలిచినా రావు నీవు, నీవు నరగొట్టబడినా రావు. ఎన్ని సంవత్సరాలైనా నరగొట్టబడడానికి ఇష్టపడతావు, కానీ దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి రావడానికి ఇష్టపడవు. దేశంలో ఎంతో మంది నశించిపోతున్నారు. దేవుని ఉగ్రత దిగిరాకపోతుంది. దేవుని తెగులు ఆల్రెడీ ప్రవేశించిన దేశాల మీదకి. దేవుని రాకడి దినం ఆసన్నమైపోయింది. ఎంతో మంది నశించిపోతున్నారు, ఎంతో మంది పాపములో ఉన్నారు, ఎన్నో గుడారాలు కూలిపోతున్నాయి, ఎన్నో ప్రాకారాలు కూల్చివేయబడుతున్నాయి. ఇలాంటి సమయంలో నీ దేశాన్ని రక్షించడానికి, నశించే ఆత్మలను రక్షించడానికి ఓ యవనస్తుడా రగవా నువ్వు? నశించే ఆత్మల కొరకు ప్రయాసపడ్డానికి, ఆ పంటను కోయడానికి రావా నీవు? ఎంతకాలం తన్ని పెట్టుకోబడుకుంటావో? ఆ బ్రద్దల సందులో నిలవడానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే ఆ ఇరుకైన ఆ సందుకి నిలబడితే అమ్మో ఆ గోడ కూలి ఎక్కడ నన్ను పడేసిద్దో, నేను చచ్చిపోతానండి. నీకన్నీ అనుకూలంగా ఉంటేనే వస్తావు. నీకు కారు కావాలి, నీకు ఒక బైక్ కావాలి, సువార్త చేయడానికి నీకు అన్నీ అనుకూలంగా ఉండాలి. ఒక పక్కన దేశం అల్ల కల్లోలమైపోతుంటే, ఎంతో మంది చనిపోతుంటే, ఎన్నో ఆత్మలు నరకానికి వెళ్ళిపోతుంటే, ఎంతో మందికి సువార్త అందక నశించిపోతుంటే, ఎంతో మంది మరణించి పాతాళములకు వెళ్ళిపోతుంటే, ఓ యవనస్తుడా, ఓ క్రైస్తవుడా, నీకు నిద్ర ఎలా పడుతుందయ్యా? నీకు సుఖంగా ఉంటేనే, అన్ని అనుకూలంగా ఉంటేనే దేవుని పనికొస్తావా? బ్రద్దలైన సందులలో నిలవాలంటే అంత శూన్యమైన విషయం కాదు. త్యాగం కావాలి, యాగం అవ్వాలి, బలియాగం అవ్వాలి, ప్రాణాలకు తెగించి రావాలి. వస్తావా? ప్రాణాలను తెగించి ఆ బ్రద్దలైన సందులలో నిలిచినప్పుడు అవసరమైతే నీ ప్రాణమే పోవచ్చు, కానీ నీ దేశం రక్షించబడితే. నీవు చచ్చిపోయిన పర్వాలా. యోనా జీవితాన్ని చూడండి. యోనా అంటాడు, ఈ తుఫాను నన్ను బట్టే.